తోలుకెళ్తా తోలుకెళ్తా కాదు. ఏయ్
ఏయ్ పోరా. మీ నాన్న కరిసింది, మీ అమ్మ కరిసింది, నేను కరిసిందిరా యాదవ.
ఏయ్
మీ నాన్న కరిసింది, మీ అమ్మ కరిసింది, నేను కరిసిందిరా యాదవ.
ఏయ్
ఏ తల్లిదండ్రులు నిన్న ఆ తల్లి నా కని నా మీద పంపించినట్టుంది.
డబ్బులు
ఏ తల్లిదండ్రులు నిన్న ఆ తల్లి నా కని నా మీద పంపించినట్టుంది.
డబ్బులు అమ్ముతాను నీకెందుకు?
ఏయ్ ఇళ్ళంపటి తిరిగి మరమరాలు అమ్మేవాడు ఉన్నట్టుండవురా.
నువ్వు ఎట్టున్నా
నాకేమరా, నాకేమి?
పరుపులు అమ్మేవాళ్ళాగున్నా, పరుపులు అమ్మేవాళ్ళాగున్నా.
నేను ఏ అమ్ముతాంరా నీకు లేకుండా అడుక్కు తెంగేవాళ్ళగా.
నీకెందుకయ్యా? కళ్ళజోడు పెట్టినా నాకు డబ్బులు వచ్చింది, కళ్ళజోడు పెడతాను. 2 లక్షలు సంపాదిస్తాను, సంపాదిస్తావు రోజుకే 2 లక్షలు సంపాదిస్తున్నాను నేను. నువ్వు సంపాదిస్తావా?
నీకు 2 లక్షలా? ఎవడు సొమ్ము దెంగతున్నావురా నువ్వా?
మల్లెపూలు అమ్ముతా నేను.
కనకాంబరాలు కూడా చేసుకో,
కనకాంబరం కూడా వస్తాయి మా కాడికి. నువ్వు మాట చెప్పేదేనా?
చెవిలో పెట్టుకొని తిరుగుతావు.
చెప్పేది నానంటే నువ్వు కూడా పెట్టుకుంటే కళ్ళజోడు నేను ఇప్పిస్తా ఒకటి, అర్థమైందా?
ఏంది మీ కలదోడా?
డబ్బులు బాగా వస్తాయి నీకు.
అరే నీ అమ్మ గుడ్డు కొత్తగా అడుక్కునేవాడు ఉన్నట్టుండవు కదా. అరే నీ అమ్మ గుడ్డు కొత్తగా అడుక్కునేవాడు ఉన్నట్టుండవు కదా.
నేను మాట చెప్పేది నువ్వు అడుక్కోవడం కాదు, మనకు మల్లెపూలు బాగా పండిస్తున్నారుగా ఎదరపిల్లో.
ఏ బాబా ఏంది పండిస్తే?
ఆ ఎదరపిల్లో ఉన్న మల్లెపూలు మొత్తం మన చీరాల్లోకి లోడ్ వస్తుంది. ఆ లోడు ట్రైన్లో అయితే సికింద్రాబాద్ వెళ్తుంది. సికింద్రాబాద్ నాడలు నెయ్యి పెట్టుకుంటారు మల్లెపూలు మనయే.
అరే నీ అమ్మ గుడ్డు కొత్తగా నాకేం పనిరా, నాకేం పనిరా?
నీ పని చెప్పే నలుగురు పని చేస్తున్నారు మన కింద.
మల్లె పూలు అవి మొత్తం నాకేం పనిరా? ఏ పనిరా నీకు?
ఏ సాయంత్రం పూట నైట్ రాత్రి 10 గంటలకి పద్మావతి ట్రైన్ వస్తుంది.
ఏ బా నేను రానురా, నేను రాను పో.
నువ్వు రాకపోవడం కాదు చెప్పేదినా, నైట్ ఏం చేస్తావు నువ్వు?
మల్లె పూలు గిల్లి పూలు అడుక్కుని ఏం చేస్తానా?
భజన చేస్తావా? నైట్ ఏం చేస్తా? ఏం చేస్తా?
వాయించుకుంటారా?
వాయించుకునే బదులు ఆడికి వస్తే డబ్బులు వస్తాయి, అర్థమైందా?
నీ ఎంపటి రావాలి నేను.
ట్రైన్ చెప్పేదేనా, మన చీరాల్లో ఎక్కువసేపు ఆడడం ట్రైన్ వచ్చి అటు క్రాస్ అవుతుంది.
ఏ నా చెప్పేదా?
చప్ప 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 బాక్సులు వేసి పడేయాలి దాంట్లో, అర్థమైందా?
సపా సప వేయాలా మళ్ళీ పువ్వులు? నేను సపా సప నీకు జాడేయమంటా?
బాక్సులో ఏయ్ నేను చెప్పేది ఏయ్ చెప్పేది నేను చెప్పేది ఏంటా నేను గుడ్డోన్నా ఏమన్నా నీకు ఎందుకయ్యా?
లంచ్ ఏడు అడుక్కునేవాడు ఉండొచ్చు, గుడ్డోడు ఉండొచ్చుండవు కదా గుడ్డోడా.
నీకెందుకు చెప్పు, నువ్వు కూడా పెట్టుకుంటావా చెప్పు.
నాకెందుకురా, నాకే పని?
2 కాళ్ళు తీసుకో నీకు ఆగంటే ఎందుకు జరుగుతుంది అటు ఇటు?
ఏందిరా? ఏంది ఏంది ఏందిరా?
పని చెప్పాక సాయంత్రం పూట ఏం చేస్తావు నువ్వు? పగలంటే బర్రెలు మేపుకుంటావు, పగల బర్రెలు మేపుకుంటే నైట్ ఏం చేస్తా?
ఏం పని నువ్వు చెప్పేది? నువ్వు చేస్తే నేను పని చేయాలా?
గాడిదలు కాస్తావు నైటా? ఎప్పుడు గాడిదలు కాస్తావా? వెళ్తా
ఏతో అంబిడి కొడక, ఏతో అంబిడి కొడక, ఏతో అంబిడి కొడక. ఎడ మల్లె పువ్వులు అయ్యి
నేను చెప్పేదినా. మల్లెపూలు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
అడుక్కు దెంగోళ్ళగా ఉన్నారు నీ అమ్మ.
మల్లెపూలు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
ఎడ గుడ్డు గుడ్డోడు
మల్లెపూలు అంటే ఏంది? మల్లెపూలు లేకుండా పెళ్ళి జరిగిద్దా?
కళ్ళజోడు ఒకటి పెట్టుకొచ్చి ఉంటారు గుడ్డోలాగా. అరే గుడ్డోలా కొడక, సిగ్గులేదంటారు నీకు?
నా ఇష్టం వచ్చిన పెట్టు నువ్వు. ఏంది జంగి పిల్లి పుట్టి అమ్మేవాడా?
నీకు సిగ్గులేదంటారు గుడ్డే నా కొడక.
నాకెందుకు సిగ్గు? నీకు సిగ్గుందా?
ఎందుకురా? ఎందుకు నేను పని చేసేవాళ్ళ కాకపోతే నీకు పని చేసేవాళ్ళ కాకపోతే
నీ పని చేయవా? నైట్ పని చేయమని చెప్పావు నీకు? మూటలు ఎత్తుకుని మూటలు లోపల వేయలేవు, ట్రైన్లు వేయలేవా?
వేసుకో.
ఏ మాయరాగం వచ్చింది నీకేమన్నా?
ఏ నువ్వు ఎద్దున్నట్టు వేసుకోలేవా? ఏ ఎద్దున్నట్టు వేసుకోలేమంటారా యాదవ లంచ్? ఏ ఎద్దున్నట్టు వేసుకోలేమంటారా యాదవ లంచ్? ఏనుగు దున్నపోతలాగా ఉండవు కదా.
నైట్ ఎత్తకేమైంది నీకు?
ఏరా తిని తిరగకపోతే పని చేసుకోవచ్చు కదా.
నువ్వు నైట్ ఒక అరగంట వచ్చి ట్రైన్లో ఎత్తకేమైంది? ఎక్కువసేపు ఆగిద్దా బండే?
నాకేం పని? ఏ నాకేం పని?
మల్లెపూలు లేకపోతే పెళ్ళి ఎట్ట అవుతాయి హైదరాబాద్లో?
పెళ్ళిళ్ళు ఎట్లా తాళ్ళు పట్టు కట్టుకుంటూ అవుతారు పెళ్ళిలా.
ఏ తాళిబొట్టు కట్టితే పెళ్ళిళ్ళకి డెకరేషన్ ఎవరు చేస్తారు?
పోరా
మీ బాబు చేస్తాడా?
నువ్వు చేస్తావా?
మీ బాబు పంపిస్తాడా?
నువ్వు చేస్తావా? మా బాబు పంపిస్తాను.
మీ జేజి పంపించుద్దా?
పని పాట లేకుండా తిరుగుతున్నారు లంజాడు. తిని దొండపోతులు తిని మీరు.
ఈ బరుగోడ్ల కాడు ఉంటే పద్దాలు నీకేమొచ్చుద్ది? ఏమొచ్చి చెప్పు.
నీ ఎప్పుడు తిరగాల? నీ ఎప్పుడు తిరగాల?
రాత్రిపూట ఏం చేస్తా? పడుకోవడం చేసేది నువ్వా? చెప్పింది చెయ్యి మర్యాదకి, వెళ్ళమాక.
నీ ఎంప తిరిగి గాలి తిరిగి మేము అన్నీ మా గొడ్డు గోద అన్నీ బాగొట్టుకుంటాము. నువ్వు సంపాదించుకొని తిరుగుదూరా.
పగలు మేపుకో, నైట్ పనికి రా అరగంట.
నైట్ పనికి రావాలంటే వీడికి ఏం చేస్తా?
నువ్వు కదలమాక, నాకు మర్యాద సమాధానం చెప్పు. ఈరోజు ట్రైన్కి మేము లోడ్ ఎక్కియాలా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఈరోజు ట్రైన్కి లోడ్ ఎక్కియాలి.
ఎక్కించుకో.
నువ్వు ఎన్ని గంటలకు వస్తా?
నేను రారా?
ఏయ్ నేను ఇగో ఆగు.
నేను రాను.
ఏంది ఏంది
ఏందిరా? ఏంది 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 ఏందిరా నీకు చేస్తున్నా? నేను రాను అంటుంటే ఎలా
మరమరాలు అమ్ముకుంటా ఇల్లే, పప్పు చెక్కలు, పరుపులు, ఉల్లిపాయలు,
నువ్వు అమ్ముకో. శనపప్పు భాష నీళ్ళు అమ్ముకుంటారు.
రోడ్లు ఏమంటా?
ఎలా ఎలా తిరుగురా?
అఫీషియల్ వర్క్ చదువుతుంది. నీకేమైందే? అఫీషియల్ వర్క్ ఎంత వస్తుంది?
ఏ తప్పారు
2 లక్షలు లాభం వస్తుంది నాకు.
నీకా?
నీకు 30,000 వస్తా, ఒక గంటకు 30,000.
వస్తే తిరుగు.
ఎవడన్నా వస్తాడా? ఇది చెప్పు. ఇగో సాఫ్ట్వేర్కి వస్తుందా?
ఏ నాకు వదిలే బాగా వద్దంటే ఏ ఇసుకిస్తావందిరా నాన్న?
సాఫ్ట్వేర్ కన్నా వచ్చిద్దా?
వద్దంటే ఏ ఇసుకిస్తావందిరా నాన్న?
సాఫ్ట్వేర్ కన్నా వచ్చిద్దా?
ఏరా ఇసుకిస్తావేంది?
బరుగొడ్లు ఏమంటే తిరిగితే ఏమొస్తుంది నీకు? 10,000 వస్తాయి.
ఓకే కాదు నేను చేస్తున్నా.
నీకు డబ్బులు ఎవడు వస్తాడు?
ఏ ఎవడు కాదు నీ డబ్బులు?
మళ్ళీ
ఎవడు కాదు? ఏ నీ డబ్బులు ఎవడు కాదు? ఏందిరా నువ్వు చేసే పని?
మల్లెపూలు అమ్మేలాగా ఉండవు నువ్వు. ఊర్లు ఎమ్మటి తిరిగి
నువ్వెట్టుండా? నువ్వెట్టుండవురా?
బూర్లు అమ్మేవాళ్ళలాగా లేవు నువ్వు, బూర్లు అమ్మేవాళ్ళలాగా.
ఎట్టుండవు అమ్మ తిని రోడ్లు వెంట తిరిగి యాదవ లేకుండా ఏందిరా నువ్వు చెప్పేది?
ఏవో నేను చెప్పేది నువ్వు, నైటు 11:30కి 13 ట్రైన్ వస్తుంది.
నేను
ఈయనే వెళ్తా ఆడికే.
ఏందిరా నువ్వు చెప్పు తినేది ఏందిరా?
నేను ఏడకి వెళ్తా నువ్వు?
ఏందిరా నువ్వు చెప్పు తినేది ఏంది? యాదవ లంచ వరకు ఏ తల్లి వేసుకొస్తున్నావు రా? ఏ తల్లికి అందరు నిన్న ఆ తల్లి నా కన్ని నా మీద పంపించినట్టుంది.
డబ్బులు
ఏ తల్లికి అందరు నిన్న ఆ తల్లి నా కన్ని నా మీద పంపించినట్టుంది నిన్న.
డబ్బులు డబ్బులు ఎంత వస్తుంది తెలుసా నీకు?
యాదవ లంచ ఎవరు నువ్వు?
ఎంత వస్తుంది తెలుసు డబ్బులు నీకు?
ఏ బా నాకు వద్దు బా.
ఒక మాట చెప్పేది నేను, నలుగురు పని చేయలేకపోతున్నారు, నలుగురు పని చేయలేక నాకు మనిషి కావాలి, నువ్వు బాగా చేస్తావు అని చెప్పారు.
ఏంది నువ్వు చెప్పేది? చేయలేవు చేసుకో.
నువ్వు అంతకుముందు మల్లెపూలు గ్రేడింగ్ కూడా చేసావు నువ్వు ఊర్లో.
ఏ నేను మళ్ళీ పూలు అమ్మాను. నేను అమ్మాను. నువ్వు చూసావురా? ఇంకేం చేస్తున్నా? ఎలా
ఎక్కువ మాట్లాడావు, నాలుగు కోసేస్తా చదువుతున్నా.
అంబులు
పందికొక్కలు పట్టి అమ్మేవాడా?
నువ్వా నేనురా? నువ్వా నేనా? కళ్ళజోడు ఒకటి పెట్టేసి ఉంటావు గుడ్డి నా మాట. కళ్ళజోడు ఒకటి పెట్టేసి ఉంటావు గుడ్డి నా మాట.
కళ్ళజోడు పెట్టి ఎందుకు పెట్టాను? ఎందుకు పెట్టాను చెప్పు.
గుడ్డోడు కాబట్టి పెట్టావు.
నువ్వు పెట్టుకైతే గుడ్డుడు అవుతావు.
గుడ్డోడు నేను గుడ్డోని ఎందుకు నాకు కళ్ళు బాగానే వస్తున్నాయి.
మరి కళ్ళజోడు పెడితే గుడ్డుడు అవుతాడా?
నీ కనపడతలా గుడ్డు నాయాల యాదో గుడ్డోడు వీడు.
ఏ ఎక్కువ మాట్లాడమాకు, నా ఇష్టం అది.
నేను నీ ఇష్టం.
కళ్ళజోడు అంటే 2 లక్షలు వస్తుంది రోజుకి.
నీ ఇష్టం. ఇంటికి వెళ్ళు, ఇంటికే.
2 లక్షలు వస్తే పెట్టవా నువ్వు? పెట్టవా 2 లక్షలు వస్తే రోజుకా?
నా దగ్గర బా. ఎవరు ఏందిరా?
ఇగో నా మాట విను, నీకు మంచి కళ్ళజోడు ఇప్పిస్తా, అర్థమైందా?
ఏంది నీ మాట అనేది? నాకు బా, నాకు వద్దు.
రోజుకు 30,000 రూపాయలు ఇప్పిస్తా. ఎవడు ఇస్తాడు నీకు? సాఫ్ట్వేర్ ఇస్తాడు నీకు?
నువ్వు 30 ఏళ్ళు నాకు ఇచ్చేదిరా. ఎవరు సొమ్ము దెంగిస్తావు? ఆలి ఆలి దెంగొచ్చి నాకు ఇస్తావా?
మల్లెపూలు డబ్బా ఎంత తెలుసు రేటు?
ఎంత ఎంత?
డబ్బా ఎంత? 5,000 రూపాయలు మల్లెపూలు డబ్బా.
అమ్ముకా అమ్ముకా.
నీకే చేస్తున్నా పో.
అరమాక పిచ్చుకొక్క ఏం కలిసింది ఏంది?
నిన్ను కరిసిద్దా?
ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో పంపిస్తా.
నిన్ను కరిసిద్ది, మీ నాన్న కరిసిద్ది, మీ అమ్మ కరిసిద్ది, నిన్ను కరిసిద్దిరా యాదవ.
ఏయ్
మీ నాన్న కరిసిద్ది, మీ అమ్మ కరిసిద్ది, నిన్ను కరిసిద్దిరా యాదవ.
ఏయ్ ఆగు ఆగు.
పిచ్చి కుక్క, పిచ్చి కుక్క.
ఏంది ఏంది పైకి వస్తున్నావు ఏంది?
ఏందిరా ఏంది ఏంది ఏంది?
మా అమ్మ నాన్న ఎంటున్నావు ఏంది?
మీ అమ్మ మీ నాన్న కలిసి ఏందిరా యాదవ?
ఎందుకు అంటున్నా?
నిన్ను మీ అమ్మ నీ నాన్న మీ జేజీ మీ తాతయ్య ఇంతరు యాదవ లంబిడి కొడక పుట్టే ఇంతరు జేసీ మీద తిరగతానే పుట్టేవారు యాదవ లంచా కొడక.
మీ అమ్మ మీ నాన్న మీ తాత మీ జేజీ. నువ్వు వెళ్ళి ఎక్కడికి వెళ్తావు? నువ్వు పద్దాలు వెళ్తావు ఏంది? మాట్లాడతా కొత్తే కుంటికాల మొహం కూడా.
నువ్వు మాట్లాడేది నాతో? నాతో మాట్లాడేది ఏ పరిగొట్టు, ఏ పరిగొట్టురా, ఏ పరిగొట్టు?
బరిగొడ్లు కాదు, బరిగొడ్లు మేపుతావు నువ్వు పని, నీ పని బరిగొడ్లు మేపుతున్నాగా. నైట్ ఏం చేస్తావు నువ్వు?
ఏడతా ఏడతా నైట్.
నైట్ నైట్ అంతా ఆడుతుంటావా? ఎందుకు?
నువ్వు బాగాలేదని, నువ్వు బాగాలేదని ఆడుతున్నావురా, నువ్వు బాగాలేదని, నువ్వు బాగాలేదని ఆడుతున్నావురా.
ఆగు సరే ఆగు. ఆగు సరే ఆగు. బరిగొడ్లు దొరుకుపా, ఇంటి దొరుకు బరిగొడ్లు.
ఏ ఏడకే ఎందుకు ఎందుకురా ఎందుకురా బరిగొడ్లు కడుతుంది నీకేం పనిరా?
ఎందుకు మేపుతున్నా నువ్వు? ఎందుకు మేపుతున్నా?
ఏ నీ నా ఇష్టం.
పని ఇచ్చినప్పుడు చేయి. పగల బర్రెలు మేపుకో, నైట్ గంట పద్మావతి ట్రైన్కి పెత్తాకి.
ఏ నేను రానా, నా మర్యాద కూడా తెలియదు.
నాకు మళ్ళీ ఇగో 2 లక్షలు నష్టం వచ్చింది నాకు నువ్వు రాకపోతే.
ఏ పో, రెండు కాదు మూడు వస్తాయి పో, వెళ్ళు చూసుకో.
లేకపోతే నెత్తి మీద పంపిస్తా చదువుతున్నా నిన్ను.
నువ్వా నువ్వు వెళ్ళు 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 యాదవా.
హైదరాబాద్ దాకా నడుచుకుంటూ వెళ్తావు కుంటికాళ్ళు వేసుకొని. ఏయ్
ఏయ్ పో.
ఏయ్ ఆగు, ఏంది ఏంది?
కానీ
ఏయ్ ఏ కుంటికాళ్ళ మొహం కూడా పైపులు తీసుకొస్తా, పైపులు తీసుకొని కొడతావా?
ఏదిరా ఏదిరా ఏంది ఏంది?
ఏంది ఏంది పైపులు తీసుకొస్తున్నా? ఎక్కడికి పైపులు ఏడ తీసుకొస్తున్నా?
పైపు దొరకపోతే నెత్తి మీద దగ్గర యాదవ మీరు.
స్టేషన్లోకి వెళ్ళి కూర్చుంటావు నెత్తి మీద ఎత్తే, అర్థమైందా? పోలీస్ స్టేషన్లో పెడతా ఎత్తుకెళ్ళి.
నిన్నెవరు రమ్మన్నాడు నా దగ్గర? ఎవరు రమ్మన్నాడు రా?
పని ఎత్తాకొచ్చాను, పని ఎత్తాకొస్తే నువ్వేం పెద్ద అందగాడు వచ్చారింది?
నాకు కావాలని చెప్పాను నీ పని, నీ పని. అబ్బో ఈ పని కోసం నేను దొంగలాడతావా ఉండా? ఈ పని కోసం.
అవును, పని చేసుకో, పని చేసి పని చేయవు నువ్వా?
ఏ నా ఇష్టం రా, ఏ నాకు అవసరం లేదు పో.
పని ఎత్తే చేత చేయవా? ఎందుకు అవసరం లేదు?
ఏ పో.
2 బర్రెలు నాకి, 2 బర్రెలు నాకి.
నా డబ్బు నీ బర్రెలు ఇయ్యాలా?
నీకు అవసరం లేదన్నావుగా. డబ్బులు కావాలంటే సాయంత్రం రా, నువ్వు మల్లెపూలు అమ్ము.
నీ బర్రెలు కావాలా? నీ ముఖం మేపే ముఖమేనా? నీ మేకే ముఖమేనా?
సాయంత్రం బరిగొడ్లు, ఆగు ఆగు, సాయంత్రం బరిగొడ్లు ఉంటాయా?
ఏ కోసి దంగుతావా అమ్ముకు దంగుతావా?
ఉంటాయా? హైదరాబాద్ పంపిస్తా, కమేల్ కాడకి హైదరాబాద్ పంపిస్తా మొత్తం. ఏయ్ ఏయ్ ఏంది కర్రలు తీసుకో.
ఏంటి కమ్మేలు కాడ పంపించింది? బరుగులు కమ్మేలు కాడ పంపిస్తావా?
మరి పని చేసి పని చేయవా?
సిగ్గులేదంట నీ మొహానికి, ఏ దొంగలంబిడి కొడక, సిగ్గులేదంట.
నీకు సిగ్గుందా? పని ఇచ్చినప్పుడు చేసుకోవచ్చుగా.
ఏ చేసుకో చేసుకో పో.
నీకు ఇస్తా నాకు పని.
ఏ నాకెందుకు?
యో ఇంకెక్కువసేపు మాట్లాడి చదువుతా, నా కోపం వచ్చిందంటే.
నిన్ను ఏమని అడిగానంట? ఏ నిన్ను ఏమని అడిగానా? నీ పని ఏమన్నా ఇయ్యరని అడిగానా? లేకపోతే నీ చుట్టూ తిరిగానా? నీ కోసం తిరిగానా?
అసలు నీ కోతులు ఆడిచ్చేవాడు పని ఎత్తారు ఎవరన్నా చెప్పు.
నేనా? నువ్వా కోసి అడిచాడు నేనా? ఎల్లంపడి తిరిగే అడుకు దెంగ రకాన్ని దంగ అడుకు దింగ నువ్వు. ఎల్లంపడి తిరిగే అడుకు దెంగ రకాన్ని దంగ అడుకు దింగ నువ్వు. ఎల్లంపడి తిరిగి జనాన్ని మోసం చేసుకుని తినేరు రకాన్ని రా. ఎవరు డబ్బులు దోసుకుందాం తిందాం ఆ రందిరి నీకు.
ఆగు, సాయంత్రం వస్తావు రావా?
నేను రాను రాను.
రావుగా. బరిగొడ్లను తీసుకెళ్ళి మొత్తం గుద్దేపిస్తా లారీ చేత, లారీ చేత మొత్తం ఏరా వచ్చి రారా రా రా బరిగొడ్లు కాడరా రా బరిగొడ్లు బరిగొడ్లు ఏ చోట చదువుతున్నా అది తగిలింది అనుకో.
తీసుకెళ్ళరా తీసుకెళ్ళు. బా గుర్తు
వెళ్దాంపా బరిగొడ్డు వెళ్తా తోలుకెళ్తా తోలుకెళ్తా తోలుకెళ్తావు అమ్మ నువ్వు తోలుకెళ్తావు కాదు, నువ్వు తోలుకెళ్తావు నువ్వు నీ ఎవరిని తెలుస్తావు. నువ్వు సాయంత్రం బరిగొడ్లు తోలుకెళ్తావు, నీ కాలు రెండు ఇరగదీపోతావు పడుగు.